క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనములు తెలియజేయుచు ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరలా ఈ దినమందు దేవుని సన్నిధి మనము చేరగలిగి ఉన్నాం. ఈ సమయమందు దేవుని వాక్యమైన బైబిల్ నుండి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనము చదువుకుందాం. పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనం. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన యేసయ్య, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. కనికర సంపన్నుడా, కృప చూపే దేవా, నిన్న నేడు ఏకరీతిగా ఉండి కాపాడుచున్న మా పరలోకపు తండ్రి, నీ వందనాలు తండ్రి, స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. దేవా, ఈ సమయమందు నీ సన్నిధి మాకిచ్చారు. కూడి వచ్చిన వారిని దీవించండి, ఆశీర్వదించండి. పాటలు పాడిన వారిని దీవించి ఆశీర్వదించు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. నీ వాక్యం చదువుకున్నాం, వాటిని దీవించి ఆశీర్వదించండి. ఈ నీ మాటలు మాకు బోధింపజేయండి. మా ఆత్మీయ జీవితానికి అన్వయించుకొని పరిశుద్ధంగా పవిత్రంగా జీవించినట్లుగా సహాయం చేయమని, పాపికి రక్షణ కలిగించమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మనము ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఈ దినమందు చివరి మాట మనం ధ్యానం చేయబోతున్నాం. ఆ మాట చూడండి. అలాగునని మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. అలాగుననే మీరు కూడా, మీరు అనగా ఎఫెసీ సంఘస్థులు, మీరు అనగా కూడి వచ్చిన మనమందరము, మీరు అనగా సంఘం, ప్రభునందు విశ్వాసం ఉంచిన వాళ్ళు.
ఎలాగుండాలి అంటే ప్రేమ కలిగి నడుచుకోండి అని ఉంది. ప్రేమ కలిగి నడుచుకోండి. ఎందుకు? క్రీస్తు మిమ్మల్ని ప్రేమించాడు కాబట్టి మీరు కూడా మిమ్మల్ని మీరు మాత్రం కాకుండా మీ తోటి వారిని ప్రేమించండి, మీతో ఉన్నవారిని ప్రేమించండి అని పౌలు చెప్పినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ప్రేమను గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఎఫెసీ పత్రికలోని చూడండి ఒక మాట, మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. మూడవ అధ్యాయం పంతొ పంతొమ్మిదవ వచనంలో
జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకు
జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకు
తగిన శక్తి గల వారు కావాలని
తగిన శక్తి గలవారు కావాలని ప్రార్థించుచున్నాను అన్నాడు పౌలు.
ప్రార్థించుచున్నాను.
ప్రేమించాలంటే ఏం కావాలా? శక్తి అనే మాట కనిపిస్తూ ఉంది. జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకు తగిన శక్తి గలవారు కావాలనని ప్రార్థించుచున్నాను అన్నాడు. క్రీస్తు ప్రేమ మనకు అర్థమైతే మనము ఇతరులను ప్రేమిస్తాం. క్రీస్తు ప్రేమ మనకు అర్థం కాకపోతే మనం ఇతరులను ద్వేషిస్తాం. అవునా? క్రీస్తు ప్రేమ అర్థం కావాలంటే మనకేం కావాలా? జ్ఞానము కావాలి, తగిన శక్తి కూడా కావాలి. అందుకు ప్రార్థన ఎంతైనా అవసరము. ప్రార్థన ఎంతైనా అవసరం. ప్రార్థించేవారు తక్కువైనారు, ప్రార్థన లేదు. ఒకవేళ ప్రార్థించిన అది ఒక నిమిషమే అంతే, లేదా మహా అంటే ఐదు లేదా పది నిమిషాలు అంతే. ఆడికే భారం అయిపోయి ఉంటుంది. మనుషులతో మాట్లాడమంటే గంటలు గంటలు మాట్లాడతాం, కానీ దేవునితో మాట్లాడమంటే నిమిషాలే. నీకు ఎలాగో క్రీస్తు ప్రేమ అర్థమవుతుంది, నువ్వు ఎలాగో ఇతరులను ప్రేమించగలుగుతావు. ఇతరులను ప్రేమించువాడు ప్రార్థన చేస్తాడు, ఇతరులను ప్రేమించువాడు ప్రభుతో ఉంటాడు. దీనికి కావాల్సింది ఓపిక, ఓర్పు అవసరం, ఓర్పు అవసరం.
అందుకోసమే ఎఫెసీ సంఘస్థుల గురించి పౌలు ప్రార్థన చేశాడు. ప్రభువా, వీరికి తగిన జ్ఞానము దయచేయి, తగిన శక్తి దయచేయి, నీ ప్రేమను అర్థం చేసుకొని తోటి వారిని ప్రేమించినట్లుగా సహాయం చేయని పౌలు భక్తుడు ప్రార్థన చేసినట్టుగా వాక్యము చెబుతూ ఉంది. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం, ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం చూడండి, పదహైదవ వచనం. పదహైదవ వచనం, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనమన్ని విషయములలో ఎదుగుదము.
క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో
ప్రేమ కలిగి సత్యము చెప్పుచు అనే మాట ఉంది. ప్రేమించువాడు ఏం చేస్తాడు? సత్యాన్ని చెప్తాడు. అవునా? ప్రేమించువాడు సత్యం చెప్తాడు, ప్రేమించని వాడు అబద్ధము చెప్తాడు. కాబట్టి ప్రేమ కలిగి సత్యము చెప్పండి, వాస్తవాన్ని చెప్పండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి. లేనిపోని కథలు అల్లొద్దు, లేని వాటిని పుట్టించొద్దు. సత్యమే మాట్లాడవలెను, సత్యమేవ జయతనట్టుగా సత్యమే మాట్లాడాలి అని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా మాట్లాడినాడు ప్రేమను గురించి. చూడండి, యోహాను సువార్త పదమూడు అధ్యాయము ముప్పై నాలుగు వచనంలో, యోహాను సువార్త పదమూడు అధ్యాయము ముప్పై నాలుగు వచనం, మీరు ఒకనినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను.
మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్టే
నేను మిమ్మల్ని ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను అన్నాడు.
మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను.
ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతూ ప్రేమను గురించి చెప్పాడు. మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను అన్నాడు. ఇది క్రొత్త ఆజ్ఞ అంట. నేను మిమ్మల్ని ప్రేమించినట్లే మీరు కూడా ఒకరినొకరిని ప్రేమించండి. నేను ఎలాగూ ప్రేమించను మిమ్మల్ని, మీరు కూడా అలాగనే ప్రేమించండి. మీరు పాపులై ఉండగా నేను ప్రేమించాను, మీరు దుర్మార్గులై ఉండగా మిమ్మల్ని ప్రేమించినాను, మీరు మరణ పడకలో ఉన్నప్పుడు నేను మిమ్మల్ని ప్రేమించాను, మీరు సాతాను బంధకాల్లో ఉన్నప్పుడు నేను మిమ్మల్ని ప్రేమించాను.
మీరు ద్వేషించబడ్డప్పుడు, మీరు వెలివేయబడ్డప్పుడు నేను మిమ్మల్ని ప్రేమించాను. కాబట్టి నేను పరలోకాన్ని విడిచిపెట్టా, సింహాసనం విడిచిపెట్టినాను, మహిమను వదులుకున్నాను, నీ కోసమై ఈ భూమి మీదకి దిగి వచ్చాను. ఎందుకు? నిన్ను ప్రేమించాను కాబట్టి దిగి వచ్చినాను. ప్రేమించిన వాడు దిగి వస్తాడు, ద్వేషించువాడు దూరం వెళ్ళిపోతాడు. ఆయన ప్రేమించాడు కాబట్టి దిగి వచ్చాడు. అన్ని విడిచాడు, అందరిని విడిచాడు, పరలోక మహిమను విడిచిపెట్టాడు, సింహాసనం విడిచిపెట్టాడు, దూతలను విడిచిపెట్టాడు, సమస్త వైభవాన్ని విడిచిపెట్టి ఈ భూమి మీదకి వచ్చాడు. అందుకోసమే నేను మిమ్మల్ని ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను అని వ్రాయబడి ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, ప్రతి క్రైస్తవుడు ప్రతి క్రైస్తవుడు విధిగా ప్రతి ఒక్కరిని ప్రత్యేక రీతిలో ప్రేమించాలని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. ప్రభు ఆశిస్తున్నాడు. ఇది ప్రభు యొక్క ఆశ ఆశ అనేది జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి మీరు ప్రేమించండి అని అన్నాడు అనమాట. తర్వాత ముప్పై ఐదు వచనం చూడండి. ముప్పై ఐదవ వచనములో రాయబడిన మాట, మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురు అనెను. అవునా? మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ కలిగిన వారైన ఎడల దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుంటారు. వీరిలో ఎంత ప్రేమ ఉందో చూడండి. అవునా? వీరు ఒకరినొకరు ప్రేమిస్తారు, ఒకరి అవసరతలు ఒకరు తీరుస్తారు. ఇబ్బందులైతేనేమి, ఇరుకులైతేనేమి, కష్టాలైతేనేమి, అనారోగ్యములో ఆరోగ్య విషయంలో కలిసిమెలిసి ఉంటారు, ప్రేమ కలిగి ఉంటారు అని పది మంది అనుకుంటారు కదా. అప్పుడు మనం ఆయన శిష్యులము, వీళ్ళు ఆయన శిష్యులు. అవునా? వీరు ఆయన శిష్యులు అనుకుంటారన్నమాట. శిష్యులలో గొడవ పడితే కనుక వారు ఆయన శిష్యులు కారు. మన మనమే గొడవలు పడుతూ ఉంటే, మన మనమే కొట్లాడుతూ ఉంటే క్రీస్తు ప్రేమ ఎక్కడ కనిపిస్తుంది? అవునా? నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుము, నీ శత్రువును ప్రేమించుము అని వాక్యం చెబుతుంది కదా.
కాబట్టి ప్రేమ కలిగి సత్యము చెప్పుచు మనం అన్ని విషయంలో ఎదగాలి అని వాక్యం చెప్తున్నట్టుగా మనము గుర్తుంచుకునే వారిగా ఉండాలి. యోహాను సువార్త పదహైదవ అధ్యాయము పన్నెండవ వచనం. యోహాను సువార్త పదహైదవ అధ్యాయము వచనం పన్నెండు.
నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము
నేను మిమ్మును ప్రేమించిన ప్రకారము మీరొకరినొకడు ప్రేమింపవలెనంటయే నా ఆజ్ఞ అన్నాడు.
మీరు ఒకరినొకడు ప్రేమింపవలెననుటయే
ఇది నా ఆజ్ఞ అన్నాడు. నా ఆజ్ఞ. వచనం పదిహేడు కూడా చూడండి. పదిహేడు వచనములు రాయబడిన మాట, మీరు ఒకరినొకడు ప్రేమింపవలెనని ఈ సంగతులను మీకు ఆజ్ఞాపించుచున్నాను.
ఈ సంగతులను మీకు ఆజ్ఞాపించుతున్నాను.
ఒకటి ఆజ్ఞ, రెండవది ఆజ్ఞాపించాడు, ఆజ్ఞాపించున్నాడు. మీరు ఒకరినొకడు ప్రేమింపవలెనని ఈ సంగతులను మీకు ఆజ్ఞాపించుచున్నాను, ఆజ్ఞాపించుచున్నాను. ఆయన ఆజ్ఞాపించాడంట, ప్రేమించమని ఆజ్ఞాపించినాడు, ప్రేమించండి అని ఆజ్ఞాపించినట్టుగా దేవుని ప్రేమ మనకు కనిపిస్తుంది. తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువానికంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడు ఈ భూమి మీద లేడు. కాబట్టి మీరు ప్రేమించండి అని దేవుని వాక్యంలో మనం చూస్తాం. ఇంకా చూడండి, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదవచనం. రోమీయులకు రాసిన పత్రిక పౌలు పన్నెండవ అధ్యాయము పదవచనంలో రాయబడిన మాట, సహోదర ప్రేమ విషయంలో ఒకని యందొకడు అనురాగము గలవారై ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకోండి, గొప్పగా ఎంచుకోండి అని రాయబడింది.
సహోదర ప్రేమ విషయంలో ఒకని యందు అనురాగం గలవారై ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకోండి.
ఏ విషయంలో? ఒకని యందొకడు అనురాగము గలవారై ఘనత విషయములో, అవునా, ఘనత విషయములో ఒకరినొకడు గొప్పగా ఎంచుకోండి. నాకంటే నువ్వే గొప్పనివి, అవునా, నాకంటే నువ్వే గొప్పనివి అని మీరు గొప్పగా ఎంచుకోండి అని ఉంది. విశ్వాసము ద్వారా యేసుక్రీస్తుకు అంకితమైన వారంతా క్రీస్తునందు సోదరి సోదరుల వలె ఒకరినొకరు మరి అంకితము కావాలి అన్నదే ఆయన యొక్క ఇష్టము అనేది గుర్తుంచుకోవాలి. మనమందరం కూడా సోదరి సోదరులం, మనమందరం కూడా దేవుని పిల్లలం, దేవుని చేత ఏర్పాటు చేయబడిన వాళ్ళం. కాబట్టి మీరు ప్రేమించండి, మీరు ప్రేమించండి అని వాక్యం చెబుతుంది. ప్రేమలో ఏముండకూడదంటే నిష్కపటమైన ప్రేమతో యథార్థ హృదయులై అనురాగం గలవారై జీవించండి అన్న మాట రాయబడింది. నిష్కపటమైన ప్రేమతో అనురాగం గలవారై మీరు జీవించండి, మీరు జీవించండి అన్నమాట ఉంది. కాబట్టి మన సోదరి సోదరుల పట్ల శ్రద్ధ గలవారమై వారి సంక్షేమంలో ఆత్మీయ పరిస్థితుల్లో జాలి కలిగిన వారమై మనము ప్రేమించు వారమై ఉండాలి. సుఖ దుఃఖాల్లో మనం ప్రేమించు వారమై ఉండాలి. వ్యాధి బాధల్లో మనం ప్రేమించు వారమై ఉండాలి. వారిని దగ్గర తీసే వాళ్ళమై ఉండాలి. అలాగా జీవించమని దేవుని వాక్యమైన బైబిల్ మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. గలతీ పత్రికలో ఐదవ అధ్యాయము ఆరవ వచనం. గలతీ పత్రిక ఐదవ అధ్యాయము ఆరవ వచనం చూడండి ఒకసారి.
యేసుక్రీస్తు నందుండు వారికి
యేసుక్రీస్తునందుండు వారికి
సున్నతి పొందుట ఎందేమీ లేదు,
సున్నతి పొందుట ఎందేమీ లేదు, పొందకపోవట ఎందేమీ లేదు, కానీ ప్రేమ వలన
పొందకపోవుట ఎందేమీ లేదు. కానీ ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే
కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరమగును.
ప్రయోజనకరము.
ఏది ప్రయోజనమైందంట? ఏది ప్రయోజనమైంది అంటే ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరమైంది. విశ్వాసమే ప్రయోజనకరమైంది అని ఈ వచనం మనకు గుర్తు చేస్తూ ఉంది. మరో వచనం చూడండి, అక్కడ రాయబడిన మాట పదమూడవ వచనంలో ఇలాగుంది. పదమూడవ వచనంలో, సహోదరులారా మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి, అయితే ఒక్క మాట, ఆ స్వాతంత్ర్యమును శారీరక క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనినొకడు దాసులై ఉండండి.
మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్ర్యమును శారీరక క్రియలకు శారీరక క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకరినొకడు దాసులై ఉండుడి.
అవునా? ప్రేమ కలిగిన వారై ఒకరినొకడు దాసులై ఉండండి, దాసులై ఉండండి అని ఉంది. అంటే స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి అన్నాడు. స్వే స్వేచ్ఛ అన్నమాట. దేవుడు మనకేమిచ్చాడంటే స్వేచ్ఛ ఇచ్చినాడు, స్వాతంత్రం ఇచ్చాడు. మీరు జీవించవచ్చు అంతే, అట్లా అన్నమాట. కాబట్టి సహోదరులారా మీరు స్వతంత్రులుగా ఉంటకు పిలువబడితిరి, అయితే ఒక మాట అని జ్ఞాపకం చేస్తూ ఈ విషయం తెలియజేశాడు. ప్రేమ కలిగిన వారై ఒకనొకడు దాసులై ఉండండి, అలా ఉండండి మీరు అని వ్రాశాడు.
ఇంకా మనం ఆలోచన చేస్తే యోహాను రాసిన మొదటి పత్రికలో కొన్ని మాటలు చూద్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదకొండవ వచనం. మూడవ అధ్యాయం పదకొండవ వచనం చూడండి.
మనం ఒకరినొకడు ప్రేమింపవలనన్నది
మనము ఒకరినొకడు ప్రేమింపవలనన్నది మొదటి నుండి మీరు వినిన వర్తమానమే కదా అన్నాడు.
మొదటి నుండి మీరు విన్న వర్తమానమే కదా.
వర్తమానమే కదా కదా మీరు వినిన వర్తమానమే కదా. ఏమిటి వర్తమానం అంటే మనం ఒకరినొకడు ప్రేమింపవలెననున్నది. ఇదొకటి. వచనం పదహారు చదువుకుందాం. పదహారు వచనంలో ఆయన మన నిమిత్తము తన ప్రాణం పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము.
మనం కూడా
మనము కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణములను పెట్టబద్ధులమై ఉన్నాము.
మన ప్రాణములను
ఆయన అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి రాయబడిన మాట, మన నిమిత్తము తన ప్రాణం పెట్టెను. ఆయన ప్రేమించాడు కాబట్టి మన మన కోసం ప్రాణము పెట్టినాడు. తర్వాత మనము కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణములను పెట్టబద్ధులమై ఉన్నాము. సహోదరుల కోసము ప్రాణం పెట్టాలంట. అంటే నీవు నా ప్రాణం అన్నట్టుగా, అవునా? నా ప్రాణం కంటే నేను ఎక్కువ ప్రేమిస్తున్నాను అన్నట్టుగా. ప్రాణం పెట్టడం అంటే ప్రాణం తీసుకోవడం కాదు, కానీ నా ప్రాణం కంటే నేను ఎక్కువగా ప్రేమిస్తున్నాను. ప్రాణ స్నేహితుడు అంటారు చూడండి, అట్లా ప్రాణం ప్రాణ స్నేహితుడు ప్రాణం పెట్టడానికైనా సిద్ధంగా ఉంటాడు అలాగా అని చెప్పాడు. వచనం పద్దెనిమిది, చిన్నపిల్లలారా మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమిత్తము అన్నాడు.
సత్యము
మాటతో నాలుకతో కాక కదా, మాట మాట్లాడచ్చు తప్పొచ్చు, అవునా? ఈ నాలుక మాట్లాడుతుంది తప్పించుకుంటుంది. అలా కాకుండా ఎలా ప్రేమించాలంట?
క్రియతోను సత్యముతోను.
క్రియతోనూ సత్యముతోను ప్రేమింతము. క్రియ సత్యం, మాటతో కాదు నాలుకతో కాదు, క్రియతో సత్యముతో. క్రియలలో కనిపించాల ప్రేమ, మాట్లాడే మాటల సత్యము ఉండాలి. అది ప్రేమ అన్నది దేవుని వాక్యం చెబుతూ ఉంది.
నాలుగవ అధ్యాయము ఏడవ వచనం చూడండి. నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో, ప్రియులారా, మనము ఒకరినొకడు ప్రేమింతము, ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతి వాడును దేవుని మూలంగా పుట్టినవాడై దేవుణ్ణి ఎరుగును అని ఉంది. వింటున్నారు కదా వాక్యం చెబుతున్న మాట. మనము ఒకరినొకడు ప్రేమిద్దాం. ఎందుకు అంటే ప్రేమ దేవుని మూలంగా కలుగుతుంది. ప్రేమ దేవుని మూలంగా కలుగుతుంది. ప్రేమించు ప్రతి వాడును దేవుని మూలంగా పుట్టినవాడై దేవుణ్ణి ఎరుగును. ప్రేమ దేవుని మూలం కలుగుతుంది, ద్వేషము సాతాను మూలంగా కలుగుతూ ఉంది. నీలో ప్రేమ ఉందంటే అది దేవుని మూలం కలిగింది. నీలో ద్వేషము కక్ష ఉందంటే అది సాతాను మూలంగా కలిగినది అన్నది మనము గుర్తుంచుకోవాలి. వచనం ఎనిమిది, దేవుడు ప్రేమస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరగడు అనే మాట ఉంది. ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు. ప్రేమ కలిగిన వాడు దేవుని ఎరుగును, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు అని వాక్యం మనకు తేటగా జ్ఞాపకం చేస్తుంది. అందును బట్టి ప్రియమైన సోదరి సోదరులారా, వాక్యము చెబుతున్న మాట ఏమిటంటే, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉంటకు మన కొరకు తను తాను దేవునికి అర్పణగా బలిగా అర్పించుకునేను. అలాగుననే మీరును ప్రేమ కలిగిన వారై నడుచుకోండి. అలాగుననే మీరు కూడా ప్రేమ కలిగిన వారై నడుచుకోండి. ప్రేమ కలిగిన వారు నడుచుకోండి. ప్రేమించండి అని వాక్యం చెబుతుంది. ఆ విధంగా మనం ప్రేమిద్దాం. దేవుడు మనల్ని ప్రేమించాడు, మనము కూడా తోటి సోదరి సోదరులను ప్రేమిద్దాం. ప్రేమ సహిస్తుంది, ప్రేమ ఓర్చుకుంటుంది, ప్రేమ దయ చూపిస్తూ ఉంది కదా. ప్రేమ దేవుని మార్గంలో దారి చూపుతూ ఉంది. కాబట్టి ప్రేమించాలి. ఒక మాట రాయబడింది కదా, ఆ కొరింథీ మొదటి పత్రికలో అనుకుంటాను కదా, చూడండి అన్నమాట. పదమూడవ అధ్యాయం పదమూడవ వచనములో, కొరింథీ మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము పదమూడవ వచనము,
కాగా విశ్వాసము
కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే కదా.
విశ్వాసము నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలిచి వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. ప్రేమయే.
మూడిటిలో శ్రేష్టమైనది ప్రేమయే. ఒకటి విశ్వాసము, రెండు నిరీక్షణ, మూడు ప్రేమ. ఈ మూడు నిలుస్తాయి. అయితే వీటిలో శ్రేష్టమైంది ప్రేమయే. కాబట్టి శ్రేష్టమైన ప్రేమను మనం కలిగి ఉండాలి. శ్రేష్టమైన ప్రేమను ఇతరుల పట్ల చూపించు వారమై ఉండాలి. ద్వేషము కక్షలు లేకుండా అందరినీ మనము ప్రేమించుచు ప్రభువలే కదా తన్ను అప్పగించబోయే వారిని కూడా ప్రేమించాడు. కొట్టేవారిని ప్రేమించాడు, తిట్టేవారిని ప్రేమించాడు, కొరడా దెబ్బలు కొట్టిన వారిని ప్రేమించినాడు, చీలలు కొట్టిన వారిని ప్రేమించాడు, ముళ్ళ కిరీటం మళ్ళీ శిరస్సు మీద పెట్టిన వారిని ప్రేమించాడు. చివరికి అందరినీ ఆయన ప్రేమించాడు. తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరగరు కనుక వీరిని క్షమించుము అని అన్నాడు. ప్రేమించాడు. అదేవిధంగా మనము కూడా ప్రేమించుచు ప్రభు సన్నిధిలో మనం ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, నీ పాదములకు వందనాలు, స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినమందు, ఈ సమయమందు ప్రేమను గురించి కొన్ని మాటలు మీరు తెలియజేశారు. దేవా, మరి ఈ మాటలు విన్న వారి హృదయాల కార్యం జరిగించండి. మే మేము కూడా సత్యము చెప్పుచు ప్రేమ కలిగి జీవించినట్లుగా మీరే మాకు సహాయపడమని, కరుణించి కనికరించమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.